ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, మరి ప్రభు నామములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క వీడియో వర్తమానం కొరకే ఆహ్వానిస్తుంటున్నాను. దేవుని ప్రేమలో మనము ఆయన వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈ దినం మన యొక్క వాక్య భాగము సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ముప్పై వచనం ముప్పై వచనం. నీతివంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. సో రెండో భాగము ఏం చెప్తున్నది ఇక్కడ? జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు కదా. They're wise he that winneth the soul is wise అనేటు. ఇతరులను రక్షించుట అనేటువంటి యొక్క జ్ఞానము మరి అది ఉపయోగకరము, దేవునికి మహిమకరంగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మరి కొన్ని వచనాల ద్వారా దీన్ని మనం ధ్యానించుకుందాం. మరి చూసినట్లయితే మొట్టమొదటిగా మనం చూస్తుంటున్నాము యాకోబు పత్రిక ఐదో అధ్యాయం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ముప్పై వచనంలో ఏమంటున్నదంటే, రైట్ ఇరవై వచనం, సారీ రైట్ పంతొమ్మిది ఇరవై చదువుతాను. నా సహోదరులారా, మీలో ఎవడైనాను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించినడలా. చూసావా, దారి తప్పిపోయినప్పుడు, సత్యము నుంచి మరలిపోయినప్పుడు, రక్షణలో నుంచి వెనక్కి పోయినప్పుడు మరి సహోదరులకు చెప్తుంటున్నాడు ఇది, బ్రదర్స్. పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించువాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపలను కప్పివేయును అని తాను తెలుసుకునవలెను. కాబట్టి అందుకొరకు ఏమిటంటే మరి జ్ఞాని చూసినట్టయితే ఇతరులను రక్షించును అంటాడు. కారణం ఏంటంటే ఈ రక్షించుట అనేటువంటి గొప్ప కార్యం, రక్షణలోనికి నడుపుట అనేటువంటిది. కాబట్టి ఈ రక్షణలోనికి నడిపేదాని కొరకై లేక రక్షించదాని కొరకై ఏ దేవుడు తానే తన ప్రియకుమారుని పంపించి యేసుక్రీస్తు నామములో ఆయన మరి లోకానికి వచ్చి మరి మనిషి రూపం దాల్చి సేవకునిగా మారి అనేక మరి సహాయం చేసి అనేకులకు మరి చూసినట్లయితే సిలువలో మన కొరకై మరణించి రక్తమంతా కార్చి మరి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. అది సాక్రిఫైస్. కాబట్టి ఆ యొక్క రక్తం ద్వారా మనకు పాప విమోచన ఉంటుంది. కాబట్టి ప్రేమైన వల్ల మనం దుష్టులము, దూరస్తులము, దేవునికి మరి ఎంతో దూరస్తులుగా ఉన్నాం. అయితే క్రీస్తు రక్తం మనం కడిగి పరిశుద్ధులుగా చేసేది ఉంటుంది. అందుకే ఎవడైనా మరి ఒకవేళ సత్యంలో నుంచి తొలగిపోతే ఈ సత్యంలో నుంచి ఏం చేయాలంటే మనం వానిని పాపిని వాని మార్గం నుండి మళ్లించువాడు. కాబట్టి పాపి అందరూ ఈ లోకంలో పాపం చేసిన వారే. కాబట్టి దేవుని అను తన కృపను పొందలేకపోతుంటున్నారు. అటువంటి పాపిని ఆయన మనల్ని దేవుడు మనల్ని పిలిచాడు, తన అపారమైన కృప ద్వారా ప్రేమ ద్వారా పిలిచాడు. కాబట్టి ఆ రక్షణ ఎరిగిన నీవు నేను ఏం చేయాలా? ఇతరులను అటువంటి రక్షణ మార్గంలో నడిపించాలా. అట్లా లేకుండా పాపంలోనే మరణిస్తే నిత్య నరకానికి మనం పోతాము అనే దాన్ని గురించి హెచ్చరించి దేవుని వాక్యం ద్వారా ఒక పాపిని ఎట్లాగా మరి మరణంలో నుంచి విడిపించిన వారం అవుతాం, అగ్నిలో నుంచి విడిపించిన వారం అవుతాం, ఒక ఆత్మను రక్షించిన వారం అవుతాం. కాబట్టి ఇది ఒక ప్రశస్తమైనటువంటి ఒక పరిచర్య, ఇది ఒక గొప్ప పరిచర్య. అందుకొరకే ఏమంటున్నాడంటే ఆ విధంగా పరిచర్య చేసిన వారికి మరి మనం గమనిస్తున్నాము దానియేలు గ్రంథంలో ఏమంటున్నాడంటే పన్నెండో అధ్యాయంలో, మరియు సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొందురు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకును, కొందరు నిత్యం నిందల పాలగుటకు హేళగుటకు. కాబట్టి ఇక్కడ మరి ఒక ప్రాఫిటికల్గా ప్రవచన మూలముగా ఎట్లాగా యేసు ప్రభు మరి వచ్చినాక ఆయన రెండో రాకడలో ఏం జరుగుతుందంటే సమాధుల్లో ఉండేవారు మరణించిన వారు లేస్తారు వారి ఆత్మలు. అట్లాగే మరి వారు కొంతమంది నిత్య జీవానికి నిత్య నరకానికి, అంటే తీర్పు ఉంటుంది. ఎవరు నిత్య జీవానికి, ఎవరు నిత్య నరకానికి. ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరించి తమ పాపక్షమాపణ పొంది రక్షణ పొందినవారు వారు నిత్య జీవముకు, యేసుక్రీస్తును అంగీకరించకుండా తిరస్కరించి దూరముగా ఉండి ఆయన తృణీకరించిన వారు నరకానికి వెళ్ళేది. అందుకొరకే నరకం అంటే అది బహుభయంకరమైనటువంటిది, అది నిత్యము మండుచుండు అగ్నిగుండము. అక్కడ మరి చూసినట్లయితే మరి పురుగు ఆరదు, మరి ప్రాణం పోదు, అట్లాగే బాధ, నిరంతరం బాధ. అటువంటి యొక్క మరి వేదనకరమైన స్థలంలో పోకుండా ఉండేదాని కొరకు దేవుడు తానే మరి యొక్క రక్షణ మార్గాన్ని, నూతన మార్గాన్ని తన రక్తము ద్వారా నూతన మార్గాన్ని ఏర్పరిచినాడు. సోదర సోదరి దాంట్లో మనం విశ్వసించిన వారు నిత్య జీవంలోనికి మనం పోతుంటున్నాం. కాబట్టి ఇటువంటి సువార్త ప్రకటించడం ద్వారా మనం రక్షించబడినాము. రక్షించబడిన మనం ఏం చేయాలా? ఇతరులను రక్షించేదాని కొరకై మనం ప్రయాసపడాలా అనేటువంటిది. అందుకొరకే యేసు ప్రభు ఏమంటాడంటే ఇక్కడ యేసు ప్రభు మరి మొట్టమొదటిగా ప్రసంగం చేసినప్పుడు ఇక్కడ గలిలయ సముద్రం తీరంలో పోతుంటున్నాడు. గలిలయ సముద్ర తీరంలో పోతూ పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రేయ వారిద్దరూ అక్కడ చేపలు పట్టుకుంటున్నారు వలలు వేసుకొని. యేసు ప్రభు ఏమంటాడంటే, ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేతులని చెప్పిన వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించి. ఏంటి అర్థం? మీరు ఇప్పుడు చేపలు పడుతుంటున్నారు, అది అక్కర్లేదు, మీరు వచ్చేది మనుషులను పట్టే జాలరుగా చేస్తాను అని. అంటే దీని భావం ఏంటి? దేవుని రాజ్యం కొరకై మనుషులను ఏర్పరిచేవారుగాను, మనుషులను రక్షించు రక్షణలోనికి నడిపించేవారుగాను, మనుషులు పట్టేవారుగా చేస్తాను అనేటువంటి భావంతో యేసు ప్రభు తన శిష్యులందరికీ అట్లా పిలిచాడు. కాబట్టి రక్షణలోనికి నడిపించడం అనేటువంటిది ఎంతో మరి ఆశీర్వాదకరమైన కార్యంగా ఉంటుంది అనేటువంటిది. అందుకొరకే మన యూదా పత్రికలో కూడా చూస్తాం చూడండి. యూదా పత్రికలో ఏమంటున్నాడంటే ఒకటే ఒకటే అధ్యాయం ఉంటుంది అదే కదా కదా చూసినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు వచనం, సందేహపరు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రం ఒప్పుకొనక దాన్ని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. కాబట్టి భయముతో కరుణించుడి. వారు అగ్నిలో పడిపోతుంటున్నారు, దేవుని ఎరుగని వారు నిత్యాగ్నిలో కాలిపోతారు. కాబట్టి మనం ఎట్లాగైనా వారిని రక్షణలోకి నడిపిస్తే కొందరినైనా కొన్ని ఆత్మలైనా కూడా మరి అగ్నిలో నుంచి తప్పించబడిన వారుగా ఉంటాడు. అగ్నిలోని లాగినట్లు లాగాలి కొన్నిసార్లు కదా. సువార్త చెప్పి చెప్పి కొంతమంది వినరు.
మరి దేవుని ఆత్మ క్రియ జరిగించినప్పుడు వాళ్ళని ఏం చేస్తున్నాం మనం? లాగుతుంటున్నాం. తిరిగి తిరిగి చెప్పాలా, తిరిగి తిరిగి చెప్పాలా మనం. సువార్త అంటే ఏదో ఒకసారి చెప్తే చాలదు, వారిలో క్రియ జరిగించబడేటంత వరకు ఆ విధంగా చేస్తే దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆ ఆత్మను నీవు రక్షిస్తుంటున్నావు, నిత్య నరకం నుంచి నిత్య జీవనంలోకి నడిపిస్తుంటున్నావు. కాబట్టి నీవు జ్ఞానం కలిగిన వాడు. కాబట్టి జ్ఞానులు ఇతరులను రక్షణలోనికి నడిపించుదురు అనేటువంటి కార్యాన్ని మనము మరి చూస్తుంటున్నాం. అట్లాగే మనం చూసినట్లయితే మొదటి తెస్సలోనికీయులకు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మరి రెండో అధ్యాయములో రెండో అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఆ విధంగా ఆయన యొక్క పరిచర్య చేసి జ్ఞానము కలిగిన వారుగా, రక్షణ జ్ఞానం కలిగిన వారుగా ఇతరులను మరణంలో నుంచి నరకంలో నుంచి తప్పించేటువంటి వారికి ఏమి జరుగుతుంది, ఏం దేవుడు ఉంచుంటున్నాడని చూస్తాం చూడండి. ఏలనగా మా నిరీక్షణైనను ఆనంద కిరీటమైనను అతిశయ కిరీటమైనను ఆనందమైనను అతిశయ కిరీటమైన ఏది? మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాకడ సమయంలో ఆయన ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. ఇక్కడ ఎవరిని గురించి చెప్తున్నాడు? అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక నుండి విశ్వాసుల గురించి చెప్తున్నాడు. తెస్సలోనిక నుండి విశ్వాసులకు అపోస్తలుడైన పౌలు తనకు సువార్తను బోధించి ఏ విధంగా మీరు దేవుని రాజ్యమునకు మహిమకు మిమ్మల్ని పిలిచిన వానికి తగినట్లుగా నడుచుకోవాలని బుద్ధిమతి చెప్తూ ఇప్పుడు ఏమంటాడంటే, ఆయన రాకడలో, యేసు ప్రభు రాకడలో మేము ఆశించేది ఏంటంటే మీరే మాకు మరి అతిశయంగా ఉంటారు, మాకు ఆనందం. ఎందుకంటే దేవుని సముఖంలో వీరందరూ కూడా మా పరిచర్య ద్వారా రక్షించబడి ఉంటున్నారంటే దేవుడు ఘనపరిచేవాడు ఉంటున్నాడు. ఎట్లా ఘనపరుస్తాడు? అతిశయ కిరీటము. కాబట్టి మనము దేన్ని గురించి అతిశయించాలంటే మన యొక్క ఐశ్వర్యం గురించో మన యొక్క లోకం నుండి యొక్క మరి హోదాల గురించి కాదు. సమస్త జ్ఞానమునకు మరి ఆధారభూతుడైన యొక్క సృష్టికర్త అయినట్టు నడిపించేవాడంటే దేవుని మీద మనం ఆధారపడాలి, అక్కడ అతిశయించాలి. అటువంటి ఇక్కడ అతిశయం ఏంటంటే పరలోకంలో నీవు నేను పోయిన తర్వాత అక్కడ అనేక ఆత్మలు సమకూర్చినప్పుడు ఈ ఆత్మ నేను అయ్యా నువ్వు పర నువ్వు వాక్యం చెప్పింటే నేను విన్నాను, నేను రక్షించబడినాను, నువ్వు చెప్పింటే నేను రక్షించబడినాను, నేను ఆత్మలు చెప్పినప్పుడు ఎంతో సంతోషం అండి. అబ్బా, నేను చేసినటువంటి పనికి ఇంత మరి ప్రయోజనం దొరికింది. కాబట్టి దేవుడి కంటే శభాష్ మెచ్చుకుని ఏమిస్తాడు? అతిశయ కిరీటంగా ఉంటారన్నమాట. కాబట్టి అటువంటి గొప్ప ఆధిక్యత మరి ఆత్మలు రక్షించే వారికి, రక్షణలోనికి నడిపించే వారికి ఇవ్వబడి ఉంటుంది. అందుకొరకే ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్టయితే, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. కాబట్టి దేవుడు మనకు అటువంటి జ్ఞానం ఇచ్చి జ్ఞానముగా సువార్త చెప్పి జ్ఞానముగా మన లోకములో ప్రజలను మరి అజ్ఞానంలో అక్రమంలో అంధకారంలో ప్రజలను ఏం చేయాలి? మనము జ్ఞానముగా దేవుని జ్ఞానం చేత రక్షణలోనికి నడిపించాలి. ఆ విధంగా రక్షణలోనికి నడిపిస్తే ఆయనను ఆశీర్వదించి నీవు మరి అతిశయ కిరీటాన్ని ఆయనకి ఇస్తాడనమాట. ఆ విధంగా మనం నడి వారు నడిపించదాని కొరకై, రక్షణలో నడిపించదాని కొరకై ప్రయాసపడుటకు ప్రభువు మనకు సహాయం చేయునుగాక.